ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి ఫైనల్ రోజున అంటే ఈ రోజు శనివారం, ఈ రోజే గ్రాండ్ ఫినాలే షూట్ స్టార్ట్ అయిపోతుంది. టాప్ ఫైవ్ ఎవరు, టాప్ ఫోర్ ఎవరు, టాప్ త్రీ ఎవరు అనే విషయం కూడా మనకు తెలిసిపోతుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అయితే ఇక నిన్నటి ఎపిసోడ్లో అంటే నిన్న వాళ్ళకి అంటే ఫ్రైడే నాడు ఏం జరిగింది, థర్స్డే నాడు ఏం జరిగింది మనకి ఫ్రైడే ఈ రోజు సాటర్డే ఎపిసోడ్లో మనకు చూపిస్తారు కదా. అయితే శివాజీ గారు కానీ, నిధి అగర్వాల్ కానీ, లేకపోతే ఇంకా ఎవరబ్బా ప్రదీప్, ఆఖరిలో లాస్ట్ ఫైనల్ టచ్ వచ్చేసరికి మన శ్రీముఖి బిగ్ బాస్ హౌస్ లోకి అయితే వచ్చేసింది అనమాట. సూపర్ డూపర్ సూపర్ డూపర్ ట్విస్ట్లు అయితే జరిగాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రదీప్ మాచిరాజు అయితే అక్కడికి వచ్చిన వాళ్ళకి ఒక బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏంటి అంటే ప్రదీప్ మాచిరాజు ఈ ఇప్పుడు కుక్ విత్ జాతిరత్నాలకు సంబంధించిన ఒక గ్రేట్ అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ తనుజ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు కూడా కుక్ విత్ జాతిరత్నాలకు సంబంధించిన వాళ్ళే వాళ్ళిద్దరూ కూడా. సో ఇప్పుడు ఇంకొక పెద్ద బంపర్ ఆఫర్ ఏంటి అంటే కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కలిసి చేస్తారు, ఇమాన్యుల్ అండ్ సంజన ఇద్దరు కలిసి కుక్ విత్ జాతిరత్నాల్లో పార్టిసిపేట్ చేస్తారు, అలాగే డెమాన్ అండ్ రీతు ఇద్దరు కలిసి పార్టిసిపేట్ చేస్తారు. సూపర్ ఉంది కదా ట్విస్ట్. అదే మరి ఇక్కడ మామూలు విషయం కాదు నిజానికి. అక్కడ అంటే యాక్చువల్లీ కళ్యాణ్కి ఆఫర్ ఇస్తున్నారు, కళ్యాణ్ మరి అది యాక్సెప్ట్ చేస్తాడో లేదో తెలియదు. ఎందుకంటే కళ్యాణ్కి వంట రాదు, కానీ అక్కడ వంట కాదు కదా మనకు కావాల్సింది, ఎంటర్టైన్మెంట్ కదా. సో ఇక్కడ ఏంటంటే భరణి గారికి కూడా ఈ ఆఫర్ వచ్చిందంట కుక్ విత్ జాతిరత్నాలకు సంబంధించి, కానీ ఆయన సుమన్ శెట్టి గారితో వద్దాము అని చెప్పేసి అనుకున్నారట. సో ఇప్పుడైతే తనూజ అయితే మాత్రం షాక్ అయిపోయింది, అంటే అబ్బా నిజమా అంటే కళ్యాణ్తో తనూజ జర్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూడు నెలల పాటు లేదా మూడున్నర నెలల పాటు వాళ్ళు ఒక రిలేషన్ లో ఉంటారు, అంటే ఒక బాండ్ తో ఉంటారు. తనూజ కళ్యాణ్ అనే కాదు, ఎవరైనా సరే కొంచెం వదిలేసి వెళ్ళాలి, బయట వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్రెండ్స్ ఒకవైపు అయితే, హౌస్ బిగ్ బాస్ హౌస్ లో వాళ్ళ బాండింగ్ ఒకవైపు. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్ గా ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ మనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, కానీ బిగ్ బాస్ లో మనల్ని మనం సపోర్ట్ చేసుకోవడానికి ఒక్కొక్కసారి సందర్భం ఉండదు, వేరే వాళ్ళు మనల్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ టైంలో కూడా నిలదొక్కుని నిలబడటమే రియల్ రియల్ బాండింగ్ అని నేను అభిప్రాయపడతాను అనమాట. ఆ విషయంలో అయితే మాత్రం కళ్యాణ్కి తనూజ, తనూజకి Kalyan super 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 support అయితే ఉన్నారనమాట. అయితే ఇక ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి కుక్ విత్ జాతిరత్నాల్లో వస్తున్నారంటే అది నెక్స్ట్ లెవెల్ గేమ్. ఎందుకో చెప్తా వినండి. సాధారణంగా సీజన్ వన్ నుంచి సీజన్ ఎయిట్ వరకు విన్నర్ రన్నర్ ఎప్పుడు శత్రువులే, ఎప్పుడు శత్రువులే. ఒక్క నాకు తెలిసి ఒక సీజన్ సిక్స్ లో రేవంత్ వర్సెస్ శ్రీహాన్ లేదు, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. కానీ ఇప్పటి వరకు ఏ సీజన్ లో కూడా లవ్వర్ అండ్ ఇట్లాంటి ఒక ట్రెడిషనల్ బాండింగ్ లేదు. అంటే ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమలో ఉన్నారు, వాళ్ళిద్దరూ కొంచెం ప్రేమలో అని చెప్పలేను కానీ కొంచెం వాళ్ళిద్దరిది ఆ రిలేషన్ కదా, ఆ బాండింగే కదా, కళ్యాణ్ ఆల్రెడీ చెప్పేశాడు కదా. సో అటువంటి ఒక క్యూట్ బాండింగ్ ఇప్పటివరకు సీజన్లో జరగల. ఎప్పుడే ఎంతసేపటికి నిఖిల్ వర్సెస్ గౌతమ్, శ్రీముఖి వర్సెస్ రాహుల్, ఇలాగా వాళ్ళిద్దరు షో అయిపోయిన తర్వాత కలిసిపోవటం ఇలాంటివి జరిగాయి. కానీ ఫర్ the first time ఇద్దరు లవర్స్ అన్నమాట. ఒక రకంగా లవర్స్, ఎందుకంటే దీని తనన్నా దీని తనన్నా మ్యూజిక్ కూడా వేసిన తర్వాత ఇంక లవర్స్ అది. అయితే ఇక వాళ్ళిద్దరికి సంబంధించి ఖచ్చితంగా స్టార్ మా వాళ్ళు కానీ ఆ ఛానల్ వాళ్ళు కానీ మంచిగా వ్యూస్ రాబట్టుకుంటారు కాబట్టి ప్రదీప్ మాచిరాజు అయితే ఈ ఆఫర్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. నువ్వు కళ్యాణ్ కలిసి నటించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈవెన్ నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ విషయం భరణి గారిని భరణి గారి దగ్గరకు కూడా వచ్చింది. బట్ భరణి గారు ఏంటంటే ఆ సుమన్ శెట్టి గారితో చేస్తే బాగుంటుంది, ఒక రొమాన్స్ లాగా ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదైతే ప్రదీప్ మాచిరాజు అక్కడున్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి ఏం చెప్పలేదు. బట్ కళ్యాణ్కి నీకు ఒక బంపర్ ఆఫర్ అయితే నేను తీసుకొచ్చాను, ఆ ఆఫర్ నీకు త్వరలోనే తెలుస్తుంది అని చెప్పేసి చెప్పడం అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో సో ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. సో తనుజాకి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఆఫర్ అయితే వచ్చింది. మరి చూద్దాం ఏం జరుగుతుందని. ఇప్పుడు తనుజ చాలా స్ట్రెస్డ్గా ఉంది, అంటే ఆమెకి విన్నర్ టైటిల్ వస్తుందా రాదా ఏంటి అనే విషయం పైన చాలా స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్డ్గా ఉందన్నమాట. ఆ టైంలో ఇటువంటి ఒక పుష్ అనేది వాళ్ళకి చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఈ టైంకి వచ్చేసరికి ఇంకా అందరూ విన్నర్సే ఒక్క మాటలో చెప్పాలంటే. బట్ ఇంకా కప్పు డబ్బులు ఇవి మ్యాటర్స్ అవుతాయి కాబట్టి అది. ఎనీవేస్ ఓటింగ్ అయితే అయిపోయింది, విన్నర్ ఫిక్స్ అయిపోయారు, రన్నర్ ఫిక్స్ అయిపోయారు. కానీ థర్డ్ ఫోర్త్ పొజిషన్సే మ్యాటర్. ఏం జరుగుతుందో చూద్దాం, ఏమవుతుందో చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకో. Thanks for watching.